ఇశ్రాయేలులో ఒక చిన్న పల్లెలో యెస్సయి అనే మనిషికి 8 మంది కుమారులు ఉండేవారు. అతడు గొర్రెల కాపరిగా పల్లెలో జీవించేవాడు. కాని అతని హృదయం దేవుని మీద విశ్వాసంతో నిండి ఉండేది. ఒకరోజు ఇశ్రాయేలు సైన్యం ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తోంది. ఫిలిష్తీయుల వద్ద గొల్యాత్ అనే ఒక రాక్షసుడి వంటి యోధుడు ఉండేవాడు. అతడు ఎవరూ ఎదుర్కోలేనంత పెద్దవాడు. ఇశ్రాయేలు సైన్యం అంతా భయంతో వెనక్కి తగ్గింది. దావీదు తన అన్నలకు ఆహారం తీసుకువెళ్తూ ఆ యుద్ధాన్ని చూశాడు. దేవుని మీద విశ్వాసంతో ఇలా అన్నాడు: నేను దేవుని నామముతో ఈ గొల్యాత్ను ఎదుర్కొంటాను. కేవలం ఒక రాయి మరియు కవాటంతో వెళ్ళి గొల్యాత్ను కొట్టాడు. ఆ రాయి అతని నుదిటిపై పడి గొల్యాత్ నేలకొరిగాడు. దేవుడు దావీదుతో ఉన్నాడని అందరూ గుర్తించారు. తరువాత అతడు ఇశ్రాయేలు రాజుగా అయ్యాడు. అతడు గొప్ప యోధుడిగా మాత్రమే కాకుండా దేవుని స్తోత్ర.